ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈ వీడియోలో శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబాదేవికి వార్షిక కుంభోత్సవ వివరాల గురించి తెలుసుకుందాము. జ్యోతిర్లింగ క్షేత్రము, శక్తిపీఠము కలగలిసి ఉన్న మహాక్షేత్రం శ్రీశైలం ఒకటి. ద్వాదశ జ్యోతిర్లింగము, అష్టాదశ శక్తిపీఠాల్లో 3 ప్రాంతాల్లోనే శక్తిపీఠము, జ్యోతిర్లింగం కలిసి ఉన్నాయి. కానీ శ్రీశైల క్షేత్రంలో మాత్రమే ఒకే ప్రాంగణంలో శక్తిపీఠం, జ్యోతిర్లింగం రెండు కలగలిసి ఉన్నాయి. దీంతో ప్రపంచంలోని అత్యంత మహిమాన్విత క్షేత్రంగా శ్రీశైలం విరాజిల్లుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలు మొత్తం 12 ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాలు 18 ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నా కేవలం 3 ప్రాంతాల్లోని జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఉన్నాయి. జ్యోతిర్లింగ స్వరూపుడు మల్లికార్జున స్వామి, శక్తిపీఠం భ్రమరాంబాదేవి కొలువైంది ఒకే చోట, అదే శ్రీశైలం. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మంగళవారము లేదా శుక్రవారాల్లో, మొదట మంగళవారం వస్తే మంగళవారము లేదా శుక్రవారం వస్తే శుక్రవారం, పౌర్ణమి తర్వాత ఏ రోజు ముందు వస్తే ఆ రోజు శ్రీశైల క్షేత్రంలో ఈ కుంభోత్సవం జరుగుతుంది. ఉత్సవం సందర్భంగా పలు రకాల పుష్పాలతో, నిమ్మకాయ దండలతో, వేప మండలతో అలంకరించబడిన దేవాలయాన్ని దర్శించుకునేందుకు స్థానికులు ఎంతో ఉత్సాహాన్ని చూపుతారు. ఊరంతా కలిసి ఊరి పండుగగా జరుపుకునే ఉత్సవం సకల శుభాలను అనుగ్రహిస్తుందని శ్రీశైలవాసుల తరతరాల విశ్వాసం. చెంచులుగా పిలువబడే ఇక్కడి స్థానిక గిరిజనులు భ్రమరాంబాదేవిని తమ ఆడపడుచుగా, స్వామివారిని తమ అల్లుడిగా భావిస్తారు. అందుకే చెంచులు కుంభోత్సవం తమ ఇంటి పండుగగా భావించి ఆనందోత్సవాలతో ఈ ఉత్సవంలో పాల్గొంటారు. పెద్ద సంఖ్యలో గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, అన్నపు రాసులను శక్తి స్వరూపిణి అయిన భ్రమరాంబాదేవికి సాత్వికమైన పద్ధతిలో బలిని సమర్పించడమే ఈ ఉత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం. ఉత్సవంలో భాగంగానే ఈరోజు శ్రీశైల గ్రామ దేవత అంకాలమ్మకు ఇంకా క్షేత్ర పరిధిలో అమ్మవారిని విగ్రహాల వద్ద ప్రత్యేక పూజాధికాలు జరిపించబడతాయి. అర్చకులు ముందుగా అమ్మవారికి యథావిధిగా ప్రాతకాల పూజలన్నీ నిర్వహించిన తర్వాత నవవరణ పూజ, త్రిశక్తి ఖడ్గమాల, సహస్రనామ అష్టోత్తర పూజలు జపపారాయణం గావిస్తారు. ఈ పూజలన్నీ అమ్మవారికి ఏకాంత సేవగా నిర్వహించబడతాయి.
ఆలయ దక్షిణ ప్రాకార కుడ్యముపై గల మహిషాసురమర్దిని అమ్మవారికి పూజాధికాలు చేసి 108 కొబ్బరికాయలను సమర్పిస్తారు. దీనికి కోటమ్మ పూజ అని పేరు. తర్వాత అమ్మవారి ముఖమండపం ప్రవేశద్వారం దగ్గర రజకులు ప్రత్యేకమైన పసుపు కుంకుమలతో ఎంతో ఆకర్షణీయంగా ముగ్గులు వేస్తారు. దీన్నే చాకలి ముగ్గు అని పిలుస్తారు. వెయ్యడం పూర్తి కాగానే అర్చకులు శ్రీచక్రానికి ప్రదక్షిణ మంటపంలో అమ్మవారికి ఎదురుగా గుమ్మడికాయలు, కొబ్బరికాయలపై పసుపు కుంకుమలను చల్లి మొదట బలిని సమర్పిస్తారు. దాంతో భక్తులు నగార, జేగంట, కొమ్ము, శంఖనాదాలు మోగిస్తారు. అమ్మవారి నామస్మరణ చేస్తూ వసంతం నింపిన గుమ్మడికాయలను నేలకేసి గట్టిగా కొడుతూ నిమ్మకాయలను సగానికి కోస్తూ బలిని వేస్తారు. ఓవైపు అమ్మవారికి కుంభోత్సవం జరుగుతుంటే మరోవైపు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, సర్వదర్శన నివేదనలు మొదలైనవన్నీ యథావిధిగా జరపబడతాయి. ఆ రోజు స్వామివారికి ప్రదోషకాల పూజలయ్యాక పెరుగు కలిపిన అన్నాభిషేకంతో స్వామివారి మూలమూర్తిని పూర్తిగా కప్పివేస్తారు. అనంతరం అమ్మవారికి ఉత్తర పూజలు చేసి 9 రకాల పిండి వంటలు నివేదించడంతో ఈ ఉత్సవం ముగుస్తుంది.